బుఖారా రాజు కబీర్ దగ్గరకు వెళ్ళాడు. కబీర్ దీక్ష ఇవ్వడం కుదరదు అన్నాడు. ఇంటిలోని చెత్తంతా అతని మీద విసురు. తను జ్ఞానోదయం పొంది చాలా గొప్ప వ్యక్తిగా మారాడు. కబీర్, ఇది నువ్వు బుఖారాకి తిరిగి వెళ్లాల్సిన సమయం అన్నాడు. బుఖారా రాజు ఇది ఎక్కడో టైగ్రీస్ నది ప్రాంతంలో ఉండేది. ఈరోజు మీరు ఇరాక్, ఇరాన్ అని పిలుస్తున్న చోట. ఆ సమయంలో బుఖారా అనే రాజ్యం ఉండేది. బుఖారా రాజు పేరు ఇబ్రహీం బిన్ ఆదాం. అతను ఒక ఆధ్యాత్మిక అన్వేషి. అయితే రాజభవనంలో చాలా సౌకర్యాలతో జీవించేవాడు. కాని ఒక గురువును కనుగొని ఆధ్యాత్మిక మార్గంలో నడవాలనే తన కోరిక చాలా బలంగా ఉండేది. ఒకరోజు తన పరుపు మీద వాలబోయాడు. తన పరుపు ప్రత్యేకత ఏమిటంటే, ఎప్పుడూ అతని సేవకులు అతని పరుపు మీద ఒక అడుగు మందాన తాజా మల్లెపూలు పరిచేవారు.
Fresh jasmine flowers.
ఎప్పుడూ పూల మీదనే పడుకునేవాడు. ఓసారలా తన పరుపు మీద వాలబోయే సమయంలో పైకప్పు మీద ఏదో శబ్దం వినిపించింది. పడుకుని వింటున్నాడు. అది అడుగుల శబ్దంలా అనిపించింది. కిటికీ దగ్గరికెళ్ళి, ఏయ్, ఎవరు పైన? అక్కడ ఏం చేస్తున్నారు అని అరిచాడు. అప్పుడు ఇద్దరు వ్యక్తులు, మేము ఒంటెల్ని తోలేవాళ్లం, మా ఒంటెలు తప్పిపోయాయి, వాటికోసం వెతుకుతున్నాం అని జవాబిచ్చారు. అతను, మీరెంత మూర్ఖులు, ఒంటెలు తప్పిపోతే వాటికోసం నా కోట పైకప్పు మీద వెతుకుతున్నారా? మీకేమైంది, మతిపోయిందా లేదా పిచ్చా అన్నాడు. అప్పుడు వారిలో ఒకతను, మీరు పూలపాన్పు మీద పడుకుని దైవాన్వేషణ చేయగలిగినప్పుడు మేం ఒంటెల్ని కోట పైకప్పు మీద ఎందుకు వెతకూడదు అన్నాడు. దాంతో అతనికి విషయం అర్థమైంది. తన రాజ్యాన్ని వదిలేసి భారతదేశంలోని కాశీకొచ్చాడు. అక్కడ కొంచెం ఆరా తీయగా భారతదేశంలో కాశీలో ఒక ఋషి ఉన్నాడని తెలిసింది. అతని పేరు కబీర్. నేడు కబీర్ ఎంతో సుప్రసిద్ధ ఋషి. ఇప్పటికీ భారతదేశమంతటా అతని కవిత్వం గానం చేస్తారు. అలా కబీర్ దగ్గరకు వెళ్ళాడు.
కబీర్, చూడు, నువ్వు రాజువి, నేను పేద నేతగాడిని. కబీర్ ఎప్పుడూ నేత పనిచేసేవాడు. తన జీవితమంతా అతను ఆధ్యాత్మిక గురువు అయినప్పటికీ జీవనోపాధి కోసం నేత పని చేసేవాడు. నూలు వడకడం, బట్టలు నేయడం. చూడు, నేను పేద నేతగాడిని, నువ్వు రాజువి. నువ్వు నేర్చుకోవడం కోసం నా ఇంటికొస్తే అదలా కుదరదు, ఇది మ్యాచ్ అవ్వదు. రాజు నా ఇంట్లో ఉండడం, నేను అతనికి నేర్పించాలని చూడ్డం కుదిరే పని కాదు. వేరే ఎక్కడికైనా వెళ్ళు అన్నాడు. బుఖారా రాజు వేడుకున్నాడు. అతను, నేను మీ దగ్గరికి ఒక రాజులా రాలేదు, బిచ్చగాళ్లా వచ్చాను, దయచేసి నన్ను స్వీకరించండి అన్నాడు. కబీర్ సంకోచించాడు. కాని అతని భార్య లోయి, ఆమె, అతను నిజాయితీపరుల్లా కనిపిస్తున్నాడు, నిజమైన అన్వేషి, దయచేసి అతన్ని స్వీకరించండి అంది. కబీర్ సరే అన్నాడు. అలా అతను ఆ ఇంట్లోకొచ్చాడు. పాత్రలు కడిగాడు, నేల ఊడ్చాడు, ఇవి అవి అన్ని రకాల పనులు చేశాడు. రోజూవారీ ఇంట్లో చేయవలసిన చిన్న చిన్న పనులన్నీ చేశాడు. ఎంతో మనస్ఫూర్తిగా, ఒక్క ఫిర్యాదు కూడా లేకుండా పనిచేస్తూ పోయాడు. అలా ఆరు సంవత్సరాలు గడిచాయి. అప్పుడు కబీర్ భార్య లోయి తన భర్త దగ్గరికెళ్ళి, మీరు అతనికి దీక్ష ఇవ్వాలి, అతన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆరు సంవత్సరాలుగా ఒక్క ఫిర్యాదు కూడా లేకుండా మనం చెప్పిన అన్ని రకాల పనులు చేశాడు. ఎన్నో రోజులు ఇంట్లో తిండికి కరువైనప్పుడు పస్తులున్నాడు, కాని ఎప్పుడూ ఫిర్యాదు చేయలేదు. అతనికి దీక్ష ఇచ్చి తీరాలి అంది. కబీర్, చూడు, అతని మనస్సు ఇంకా నిర్మలం కాలేదు, దీక్ష ఇవ్వడం కుదరదు అన్నారు. కాని అతని భార్య, చూడండి ఎంతటి వినయం కలవాడు, రాజయ్యుండి ఆమె మనసులో అతను రాజు, ఇంకా రాజే. కబీర్ మనసులో రాజు బిచ్చగాడు అంటూ ఏదీ లేదు, అంతా ఒక్కటే. సరే, ఆమె పట్టుబట్టింది. అప్పుడు కబీర్, ఒక పంచెయ్, చుట్టుపక్కల ఉన్న ఒక ఇంటి పైకప్పు మీదకు వెళ్ళు, ఇంటిలోని చెత్తనంతా పోగుచేసి అక్కడుండు. తను అటుగా వెళ్తున్నప్పుడు దాన్ని అతని మీద విసురు అన్నాడు. ఆమె సరిగ్గా అలానే చేసింది. ఇబ్రహీం బుఖారా రాజు పైకి చూసి, ఒకవేళ ఇది బుఖారా అయ్యుంటే నిన్నేం చేసేవాణ్ణో తెలుసా అన్నాడు.
అప్పుడు ఆమె వచ్చి ఇలా జరిగింది అని కబీర్కు చెప్పింది. అప్పుడు కబీర్, నేను చెప్పానుగా అతని మనసు నిర్మలం కాలేదని, ఇప్పుడు అతనికి దీక్ష ఇచ్చి ప్రయోజనం లేదు అన్నాడు. సరే, తను కొనసాగాడు. అతనికి మరిన్ని పనులిచ్చారు, మరింత కష్టమైన పని అన్నీ చేశాడు. ఇంకో ఆరు సంవత్సరాలు గడిచాయి. మళ్ళీ లోయి, దయచేసి అతనికి దీక్ష ఇవ్వండి, పన్నెండేళ్లు గడిచాయి అంది. కబీర్ అందుకు, కొంతకాలం పోని, తొందరేముంది, అయ్యింది పన్నెండేళ్లేగా అన్నాడు. ఆమె, లేదు లేదు, తను చాలా నిజాయితీపరుడు. కొన్నిసార్లు అతని వినయం, అతని సేవాభావం చూసి నేను చలించిపోయాను. తను రాజులా తిరగట్లేదు అంది. కబీర్, సరే మళ్ళీ అదే పంచేయి, ఈసారి ఇంకొంచెం కలుపు అన్నాడు. వాళ్లకో పెంపుడు పిల్లుండేది. ఆ పిల్లి మలం కూడా ఆ చెత్తతో పాటు అతని మీద విసురు అన్నాడు. తను అటుగా వెళ్తున్నప్పుడు అతని మీద విసిరింది ఆ కుళ్ళు, చెత్త అంతటిని. అప్పుడు తను పైకి చూసి, మీకు నా కృతజ్ఞతలు, ఎందుకంటే మీరు నా మనసులో ఉన్నదాన్నే నా మీద విసిరారు, కాబట్టి నేను మీకు ఎంతో కృతజ్ఞుడను అని వెళ్ళిపోయాడు. అప్పుడు ఆమె వచ్చి జరిగింది చెప్పింది. కబీర్ సమయం వచ్చింది అన్నాడు. ఆపై అతనికి దీక్ష ఇచ్చాడు. తను జ్ఞానోదయం పొంది చాలా గొప్ప వ్యక్తిగా మారాడు. అప్పుడు కబీర్, నువ్వు తిరిగి వెళ్ళాలి, ఇప్పుడు జ్ఞానోదయం పొందావు కదా, ఇక ఇక్కడ ఉండకూడదు, నువ్వు బుఖారాకు తిరిగి వెళ్ళాలి అన్నాడు. తను వెనక్కి వెళ్ళాడు. ఒకసారి అతను టైగ్రీస్ నది ఒడ్డున కూర్చునున్నాడు. సూదీ దారంతో ఏదో కుట్టుకుంటున్నాడు. అప్పుడు ఒక వ్యక్తి వేటకు వెళ్తూ గుర్రం మీద అతని పక్కనుంచి వెళ్ళాడు. ఈ వ్యక్తిని చూసి వెనక్కొచ్చాడు. వెనక్కి తిరిగొచ్చి, మీరు మా రాజుగారా అని అడిగాడు. అవును అని తలూపాడు. ఆ వ్యక్తి, ఓ ప్రభూ, మీరు వదిలి వెళ్ళిన మీ చిన్న పిల్లల్ని నేను బాగా పెంచి పెద్ద చేశాను. వాళ్ళు చాలా గొప్ప యువకులుగా ఎదిగారు. రాజ్యం బాగా నడుస్తోంది. మీరు తిరిగి రావాలి, మమ్మల్ని పాలించాలి అన్నాడు. అప్పుడు ఇబ్రహీం తను సూదితో ఏదో కుట్టుకుంటున్నాడు. దారంలోంచి సూదిని తీసి దాన్ని నదిలోకి విసిరాడు.
And threw the needle into the river. He said,
వెళ్ళి ఆ సూదిని తెచ్చిపెట్టు అన్నాడు. ఆ వ్యక్తి, ఆ సూదిని ఎలా తేగలను? నది చాలా లోతుగా ఉంది, ప్రవాహం బలంగా ఉంది, సూది తేవాలా? నదిలోంచి సూదిని ఎలా తేగలను? ఒక్క అరగంట ఆగండి, నగరం నుంచి వంద సూదులు తెప్పిస్తాను అన్నాడు.
ఇబ్రహీం, లేదు, నాకు అదే సూది కావాలి అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి, అది కుదరదు అన్నాడు. ఇబ్రహీం, నేను దైవం ఒడిలో ఉన్నాను, నీ రాజ్యానికెందుకొస్తాను? నేను దైవం రాజ్యంలో ఉన్నప్పుడు నీ రాజ్యానికెందుకొస్తాను? దేన్ని పాలిస్తాను? నువ్వే ఉంచుకో అన్నాడు. మీకిది ఎందుకు చెప్తున్నానంటే,
Values have gotten all twisted out.
విలువలన్నీ తలకిందులైపోయాయి. జీవిత పరమార్థమేమిటో మనిషి మనసులో తలకిందులైపోయింది. ఈ క్షణంలో భూమి కొద్దిగా ఊగితే, హలో, భూమి కదులుతోంది. చూడండి, భూమి ఎలాంటి ఘర్షణ లేకుండా తిరుగుతోందని, కదులుతోందని అనుకోకండి. ఘర్షణ ఉంది. కాకపోతే ఈ వాతావరణం బుడగ కారణంగా మీకేమీ అనిపించట్లేదు. చాలా సున్నితంగా వెళ్తున్నట్టు అనిపిస్తోంది. కానీ నిజానికి చాలా ఘర్షణ ఉంది. లోపల భూకేంద్రంలో చాలా విషయాలు జరుగుతున్నాయి. అక్కడ పైన చాలా విషయాలు జరుగుతున్నాయి. ఈ వాతావరణంలోకొచ్చే ఏదైనా కాలిపోతుంది వాతావరణ నిరోధక శక్తి వల్ల. హలో, కాబట్టి సృష్టి ఒడిలో ఇంత రక్షణలో ఉంటూ మనం సృష్టి ఒడిలో ఉన్నామనే విషయాన్ని మర్చిపోయాం. ఇదే మనిషి చేస్తున్న అతిపెద్ద తప్పిదం. మీరు సృష్టి ఇంకా సృష్టికర్త ఒడిలో వర్ధిల్లుతున్నారనే విషయాన్ని మర్చిపోవడం. కాబట్టి గురువు ఒడిలో ఉండటం లేదా సృష్టి ఒడిలో ఉండటం అంటే దాన్ని అలా ఉండనివ్వడం. ఎలాగో మీ జీవం మీతోనే ఉంటుంది. కేవలం మీ పనికిమాలిన ఆలోచనలే. ఎంతో కుళ్ళిన చెత్త అది మంచి ఎరువు అవుతుంది. అందుకే మిమ్మల్ని ఇక్కడికి తెచ్చాం, తోటల కోసం.